Srirama Navami. Ramanavami అనగానే మనకు గుర్తొచ్చేది పండ్లు పలహారాలతో పాటు ఆ శ్రీరామచంద్రుడికి పానకం, వడపప్పు నైవేద్యంగా పెడుతుంటాము. మనం జరుపుకునే ప్రతి పండుగలో కూడా దేవునికి నైవేద్యంగా పెట్టే పదార్థాలకు మన పెద్దలు ప్రసాదాలు అని పేరు పెట్టి జోడించిన ఆ ప్రసాదాల వెనుక ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఖచ్చితంగా ఉండనే ఉంటాయి. ముఖ్యంగా శ్రీరామనవమి నాడు చేసుకునే పానకం, వడపప్పు అనేవి ఈ సమ్మర్కి నిజంగానే ఆరోగ్యానికి శ్రీరామరక్ష. సరే అయితే ఇవాళ సింపుల్గా చేసుకునే మూడు ప్రసాదాలు అయితే చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ ప్రసాదం అనేది ఎంత కావాలో దాన్ని బట్టి పెసరపప్పు తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకున్న పెసరపప్పుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వేసి ఒక పది పదహైదు నిమిషాలు నానడానికి పక్కన పెట్టుకోవాలి. ఈ పెసరపప్పు నానడానికి పెద్దగా టైం పట్టదు, ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఈ లోపుగా పానకం కోసం ఒక బౌల్ తీసుకుని బెల్లం వేసి నీళ్లు వేసి కరిగించుకుందాం. ఇక్కడ బెల్లం అనేది ఎంత తీసుకున్నా దానికి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత పానకం అనేది ఎంత స్వీట్గా కావాలో దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేశాక ఈ బెల్లం కరిగి పెసరపప్పు కూడా నానేలోపు సింపుల్గా మామిడికాయ పులిహోర చూసేద్దాం. పులిహోర కోసం ముందుగా రైస్ని ఉడికించి చల్లార్చుకోవాలి. ఇవాళైతే ఇద్దరు లంచ్ బాక్స్కి సరిపడా రైస్తో పులిహోర చూద్దాం. సరే, వేడిగా ఉన్న ఈ రైస్ చల్లారేలోపు ఈ రైస్కి సరిపడా పోపు అయితే పెట్టుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత పోపు కోసం సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటితో పాటుగా పోపు దినుసులు, ఉద్దిపప్పు, శనగపప్పుతో పాటు సరిపడా పల్లీలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసులన్నీ బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇవి ఒక ఎయిటీ పర్సెంట్ వేగాయి అనుకున్నాక ఉంటే జీడిపప్పు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటుగా తీసుకున్న రైస్ని తురుమును బట్టి పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగింది అనుకున్నాక ఇందులోకి తీసుకున్న రైస్కి సరిపడా తినగలిగే పులుపును బట్టి ఇక్కడ మామిడికాయ తురుము వేసుకోవాలి. వడపప్పు పానకంతో పాటు ఈ మామిడికాయ కూడా చలువ చేసేదే, మితంగా తినాలి, ఎక్కువ తింటే వేడి చేస్తుంది. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక ఈ మామిడికాయ తురుము పచ్చిదనం పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. పోపులోని ఆయిల్ పైకి తేలింది అంటే ఈ మామిడి తురుము బాగా వేగినట్టే. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకునే అలవాటు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేశాక వీటిని ఒక్క నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఈ పోపును తీసుకెళ్ళి రైస్లో కలుపుకోవాలి.
ఈ పులిహోర పేస్ట్ మొత్తం ఒకేసారి రైస్లో వేయకుండా ఫస్ట్ కొంచెం వేసి కలిపిన తర్వాత తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ దాకా ఈ మామిడికాయ పులిహోర పేస్ట్ని పక్కకు తీసేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత రెడీ అయిపోయినట్టే ఈ పులిహోర. తీసుకున్న రైస్కి సరిపడా మామిడి తురుము వేసి ఆ తురుమును బ్యాలెన్స్ చేసేంత ఉప్పు కారం పడ్డాయంటే ఈ పులిహోర చాలా అంటే చాలా బాగుంటుంది. సరే అయితే ఇప్పుడు వెళ్ళి పానకం వడపప్పు సంగతి చూసేద్దాం. ముందుగా వడపప్పు అయితే చూద్దాం. ముందుగా నానబెట్టుకున్న ఈ నీళ్ళన్నింటినీ ఒకసారి వంపేసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఒక గుప్పెడు దాకా వేసుకోవాలి. వీటితో పాటుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కీరకాయ ముక్కలు వేసుకోవాలి. కీరకాయ అంటే కీరా దోశ, కుకుంబర్, ఇది కూడా ఎండకు ఎంతో చలువనిస్తుంది. ఫైనల్గా ఫ్రెష్గా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము ఒక టూ స్పూన్స్ దాకా వేసుకోవాలి. హెల్దీగా కావాలి అనుకుంటే ఇక్కడ ఈ క్యారెట్ తురుమును వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా పచ్చి కొబ్బరి తురుము, ఇది కూడా పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక ఈ వడపప్పుకి మరింత రుచిని తీసుకొచ్చే సింపుల్ పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం ముందుగా కడాయి హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసి ఆవాలు మొత్తం చిట్పట్లాడించాలి. ఆ తర్వాత ఇందులోకి ఒకే ఒక్క పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వడపప్పు అనేది పిల్లలకి పెట్టాలి అనుకుంటే ఇక్కడ పచ్చిమిర్చి అనేది స్కిప్ చేసేయచ్చు. ఆవాలను మాత్రమే ఈ విధంగా చిట్పట్లాడించి ఇందాక రెడీగా పెట్టుకున్న వడపప్పులో వేసుకోవాలి. ఆయిల్ పడకుండా ఇందులో ఉన్న పచ్చిమిర్చి ఆవాలను మాత్రమే ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపితే అయిపోయింది వడపప్పు. నార్మల్గా వడపప్పు అంటే ఓన్లీ పెసరపప్పు మాత్రమే నానబెట్టి చేసుకుంటాం కదా, కానీ ఇందులో వేసిన క్యారెట్ కానీ కీరా, మామిడి ఇవన్నీ కూడా పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. పెసరపప్పు చలువ చేస్తుంది, ఇందులో వేసిన కీరా ముక్కలు కూడా చలువ చేస్తాయి. క్యారెట్ హెల్దీ, ఇందులో వేసినవన్నీ మోర్ హెల్దీ కాబట్టి ఇది ఒక ప్రసాదంగానే కాకుండా మంచి సలాడ్గా కూడా తీసుకోవచ్చు. సరే, సింపుల్గా వడపప్పు అయితే రెడీ అయిపోయింది. పులిహోర కూడా రెడీగా ఉంది కదా. ఇప్పుడు వెళ్ళి సూపర్ టేస్టీగా ఉండే పానకం అయితే చూసేద్దాం. వడపప్పు పులిహోర అయ్యేలోపు ఈ బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఒకసారి ఈ విధంగా కలపగానే ఈ బెల్లం మొత్తం వాటర్లో మెల్ట్ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ బెల్లం నీటిలో చెత్త చెదారం ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసి పెట్టుకోవాలి. ప్రసాదం అనేది రుచి చూడకుండా నైవేద్యంగా పెడతాం కాబట్టి ఒకవేళ పానకంలో స్వీట్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా నైవేద్యంగా పెట్టిన తర్వాత మనం టేస్ట్ చేయడానికి తీసుకుంటాం కదా, అప్పుడు రుచి చూసి ఏది తక్కువ ఉంటే అది అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. బెల్లం బాగా కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసి ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కిచెన్ రోల్ తీసుకొని తీసుకున్న బెల్లం నీళ్ళకు సరిపడా హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక మూడు దాకా యాలకులు వేసి వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఈ బెల్లం నీళ్ళకైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా మిరియాలు, ఒక మూడు యాలకులు అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. తీసుకున్న బెల్లం నీళ్ళను బట్టి ఇక్కడ మిరియాలు యాలకులైనా తక్కువ ఎక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మిరియాలు, ఈ యాలకుల పొడిని తీసుకెళ్ళి ఇందాక రెడీగా పెట్టుకున్న బెల్లం నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పానకానికి మరింత రుచిని తీసుకొచ్చే నిమ్మరసం వేసుకుందాం. ఈ నిమ్మరసం అనేది మరీ ఎక్కువ వేయకుండా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఒకటి గమనిస్తే చాలా చోట్ల సమ్మర్లో జరిగే పెళ్లిళ్లల్లో కూడా ఈ బెల్లం పానకం ఇస్తుంటారు. బాడీ హీట్ తగ్గిస్తుంది, డీహైడ్రేషన్ అవ్వదు అని దీని ముఖ్య ఉద్దేశం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ బెల్లం పానకం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పండక్కే కాదు, సమ్మర్లో అప్పుడప్పుడు ఈ పానకం తాగుతూ ఉండాలి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ మూడు ప్రసాదాలు మీకు నచ్చాయని ఆశిస్తూ హ్యాపీ శ్రీరామనవమి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you for watching.